Hello hi welcome back to our channel. So today recipe వచ్చేసి జీరా రైస్ అయితే సింపుల్గా బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అదేవిధంగా చికెన్ కర్రీ కూడా అయితే చూపించబోతున్నానండి. సో ముందుగా అయితే మందపాటి గిన్నె అయితే గ్యాస్ మీద పెట్టేసుకొని దాంట్లో తగిన మోతాదులో అయితే మనం ఇప్పుడు ఆయిల్ నెయ్యి వేసేసుకొని వేయించేసుకోవాలండి. బిర్యానీ ఐటమ్స్ వేసి వేయించేసుకుంటున్నాను. దీనిలో వచ్చేసి ఆనియన్స్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని అవి అయితే ఫ్రై చేసుకోవాలి. పక్కనైతే నేను చికెన్ కర్రీ పెట్టేసుకున్నాను. దానిలో నూనె వేసి ఆనియన్స్ అదేవిధంగా పచ్చిమిర్చి వేసి ఫ్రై అయిన తర్వాత చికెన్ అయితే యాడ్ చేసేసాను. చికెన్ వేసిన తర్వాత గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టేశాను. సో ఇప్పుడైతే మనం బిర్యానీ రైస్ని చూద్దాము. ఇవైతే ఫ్రై అయిపోయి దీనిలో క్యారెట్ జీడిపప్పుని అయితే యాడ్ చేసుకొని ఇవి ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలండి. సో దీనిలో వచ్చేసి లైట్గా అయితే మనము గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. సో అదేవిధంగా అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనం ఎంతైతే రైస్ తీసుకున్నామో అదే క్వాంటిటీ ప్రకారం అయితే వాటర్ని తీసుకోవాలి. సో జీరా రైస్ అయితే నేను ముందుగానే వన్ హాఫ్ హాఫ్ అవర్ అయితే నానబెట్టేసుకున్నాను. సో దీనిలో వచ్చేసి ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ రైస్ వాటర్ అయితే సరిపోతుందండి. సో ఇవన్నీ అయితే ఫ్రై అయిపోయాయి. సో ఇప్పుడు దీనిలో వచ్చేసి మనం వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందాము. నేనైతే గ్లాస్ రైస్కి అయితే వన్ అండ్ హాఫ్ వాటర్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సో మీరు నార్మల్ రైస్ అయితే టూ గ్లాసెస్ వరకు అయితే వాటర్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ మరిగేంత వరకు అయితే మనం దీని మీద అయితే మూత పెట్టి చేసుకొని మరిగించేసుకుందాము. సో పక్కనైతే నేను కర్రీ పెట్టాను కదా, కర్రీ చూడండి. కర్రీలో వచ్చిన వాటర్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే దీని మనకి కుక్ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం దీనిలో వచ్చేసి తగిన మోతాదులో అయితే మనము కారం యాడ్ చేసుకోవాలి. సో ముందు మనం దీనిలో పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి కారం యాడ్ చేసుకోండి. సో ఇదైతే ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయిందండి. సో దీనిలో వచ్చేసి ఇప్పుడు మనము టేస్ట్ సరిపడైతే కారాన్ని అయితే యాడ్ చేసుకుందాము. సో ఇప్పుడైతే కొంచెం రైస్ చూడండి, రైస్ అయితే వాటర్ తేలుతుంది. దీనిలో అయితే మనము రైస్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. యాడ్ చేసేసుకొని గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఉడికించేసుకుందాము. ఇప్పుడు చికెన్లో వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే కారం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా దీనిలో కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని మొత్తం కలిపేసేసుకొని మూత పెట్టుకొని ఇక్కడైతే రైస్ అయితే కుక్ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం దీనిలో కొంచెం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసుకుందాము. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో రైస్ కూడా అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా సింపుల్గా త్వరగా ఫాస్ట్గా అయితే రెండు ఒకేసారి అయిపోతాయి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి.